అక్రమాస్తుల కేసులో ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నాంపల్లిలోని ఏసీబీ కోర్టుకు హాజరయ్యేందుకు వచ్చారు ఈ మేరకు తన పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని ముందస్తుగానే పిలుపునివ్వడంతో బేగంపేట విమానాశ్రయం వద్దకు వందల సంఖ్యలో వైసీపీ నేతలు జగన్ అభిమానులు చేరుకున్నారు దీంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ముందస్తు చర్యలు తీసుకున్నారు అయితే జగన్ విమానాశ్రయానికి చేరుకోగానే బారికేడ్లను దాటుకుని వెళ్లేందుకు ప్రయత్నించారు దీంతో వారిని పోలీసులు అడ్డుకోవడంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది జగన్ ను స్వాగతం పలికేందుకు భారీగా తరలివచ్చిన వైసీపీ కార్యకర్తలు సీఎం సీఎం అంటూ నినాదాలు చేయడంతో పరిస్థితి ఉధ్రితంగా మారింది ఏమైతే లేదు మళ్ళీ కేసు ఉన్నది కాబట్టి కోర్టు ఉత్తర్వుల ప్రకారం వారు దాన్ని అనుసరిస్తారు ఈ రోజు అయింది ఈ రోజు ఏంటంటే మన పాస్పోర్ట్ అప్లికేషన్ ప్రకారం పాస్పోర్ట్ తీసుకున్నారు కాబట్టి విదేశాలకు వెళ్లారు కాబట్టి తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ కోర్టులు హాజరు కమ్మన్నారు కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ గౌరవించి వారి రోజు హాజరు కావడం జరిగింది ఏమన్నా కోర్టు ఏమన్నా మాట్లాడిందా కోర్టు ఏమన్నా మాట్లాడింది ఏం మాట్లాడలేదు వారి యొక్క ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది కోర్టుకి కోర్టు జగన్ అభ్యర్థన అభ్యర్థన కూడా ఏం లేదు జస్ట్ ఓన్లీ ప్రెజెన్స్ చేయడం జరిగింది ఈ రోజు ఓన్లీ అపీడెన్స్ అపీరెన్స్ ఓన్లీ విదేశీ పిటిషన్ పైన వెళ్ళారు కాబట్టి వచ్చిన తర్వాత కోర్టులో వచ్చి ఫిజికల్ గా అపీర్ కాబట్టి వారు రేపటి వరకు టైం ఇచ్చారు ఆ కోర్టు యొక్క వారి యొక్క ఆర్డర్ ను గౌరవించి వారు ఈ